హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఒక మంచి టాపిక్తో మేము ముందుకు వచ్చాను. అదేంటంటే బుధవారం. మరి బుధవారం రోజున ఏం చేస్తే మనకి సత్ఫలితాలు వస్తాయి, ఎవరిని పూజించాలి, గ్రహాధిపతి ఎవరు, మరి ఇవన్నీ కూడా మనం తెలుసుకుందాం. 7 రోజుల వారంలో బుధవారం 4వ రోజు. బుధవారానికి అధిపతి బుధుడు, బుధుడుకు అధిపతి విష్ణుమూర్తి. మరి బుధుడు చంద్రుని పుత్రుడు. ధ్యాన సూత్రం: ప్రియంగు కలికాశ్యామం రూపేణ ప్రతిమం బుధం సౌమ్యం తత్వగుణోపేతం తం బుధం ప్రణమామ్యహం. బుధుడిని స్మృతించడం వలన బుద్ధిబలం పెరుగుతుంది. బుధుడిని స్మరించడం వలన జ్ఞానము, మేధస్సు, జ్ఞాపకశక్తి పెరుగుతుంది. ఆయనను పూజించడం వలన తెలివితేటలు బాగా వృద్ధి చెందుతాయి. మనం బుధవారం ఏదైనా పని ప్రారంభించినట్లయితే ఆ పనులు వేగవంతంగా అవుతాయి. సాంకేతిక పరంగా వాటిని సంబంధించిన వాటి మీద ఆయన దృష్టి ఉంటుంది. బుధవారం పుట్టిన వారు భూమిని కొంటారు అని నానుడి. జాతక పరంగా గ్రహశాంతికి బుధవారం రోజున నవరత్నాల్లో ఒకటైన జాతి పచ్చని అంటే మరకతం రత్నాను ఆ రోజు ధరిస్తారు. మరి బుధవారం రోజు పచ్చ పెసలు దానం చేస్తే నీ గ్రహస్థితిలో ఉన్నటువంటి దోషాలు నివృత్తి అవుతాయి. బుధవారం రోజు వైకుంఠపతి అయినటువంటి విష్ణుమూర్తిని విశేషంగా పూజిస్తారు. ధ్యాన శ్లోకం: అవికారాయ శుద్ధాయ నిత్య పరమాత్మనే సదైక రూపాయ విష్ణు ప్రభ విష్ణువే. విష్ణుమూర్తిని పూజించేటప్పుడు పచ్చని వస్త్రాలు ధరించి పూజ చేస్తే ఆయన అనుగ్రహం తప్పకుండా సిద్ధిస్తుంది. విష్ణుమూర్తిని పూజించడం వలన మన దగ్గర ఉన్న ఐశ్వర్యమును అనుభవించే అర్హత పొందుతాము. విష్ణుమూర్తిని పూజించడం వలన భోగభాగ్యాలు అనుభవిస్తాము. మానసిక ప్రశాంతత, మానసిక వికాసము, ఆరోగ్యము సిద్ధిస్తాయి. ఆయన స్మరణ చేయటం వలన ముక్తి కలుగుతుంది. విష్ణుమూర్తి అలంకార ప్రియుడు. ఆయనకి నైవేద్యం సమర్పించేటప్పుడు గొప్పగా ఉండే పదార్థాలు ప్రసాదంగా నివేదించి అనంతరం మనం స్వీకరిస్తే ఆయన అనుగ్రహం శీఘ్రంగా లభిస్తుంది. ఇకపోతే బుధవారం వినాయకుడిని కూడా పూజిస్తారు. సకల గణాలకు అధిపతి అయినటువంటి గణపతిని పూజించడం వల్ల విఘ్నాలు తొలగిపోతాయి. శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే అని ఏ పూజ ప్రారంభించినా కూడా గణపతిని మొదటగా పూజిస్తాము. మన గణేషుని పూజించడం వలన బుద్ధి బలం పెరుగుతుంది. తెలివితేటలు, చదువు బాగా వస్తాయి. సంకల్పం చేసుకున్న సిద్ధిస్తుంది. మతిమరుపు వీడిపోతుంది. బుధవారం గరికతో గజాననుని పూజిస్తే మనం కోరుకున్న కోరికలు తీరతాయి. జన్మ జన్మల పాపం నశిస్తుంది. ఐశ్వర్యం సిద్ధిస్తుంది. ఆయనకు ఇష్టమైన కుడుములు, ఉండ్రాళ్ళు నైవేద్యంగా సమర్పించి మనం స్వీకరిస్తే ఆయన కటావీక్షణాలు పొందుతాము. ఇకపోతే బుధవారం కూడా ముఖ్యంగా పూజించవలసింది ఇంకొకరు ఉన్నారు. ఆయనే హరహర పుత్ర అయ్యప్ప స్వామి. అయ్యప్ప స్వామిని సత్యానికి, ధర్మానికి అధిపతిగా పూజిస్తారు. ఆయన హరిహర పుత్రుడు, అంటే హరికి హరకి పుట్టినవాడు కాబట్టి, అంటే శివుడికి విష్ణుమూర్తికి పుట్టినవాడు కాబట్టి ఆయన పూజిస్తే వీళ్ళిద్దరు కూడా సంతోషిస్తారు. అయ్యప్ప స్వామిని నిష్ఠలతో పూజ చేస్తేనే ఆయన ప్రసన్నమవుతారు. బ్రహ్మచర్యంతో, కఠిన నియమాలతో ఆయన పూజ చేయాలి. మరి ఆయన దర్శనం చేసుకోవాలంటే 18 మెట్లు అధిగమించవలసి వస్తుంది. అంటే భౌతిక శరీరం మరియు మనసుని అధిగమించాలి. అలానే క్షణికమైన ఆవేశాలు ఇవన్నీ కూడా నియంత్రణలో ఉంచుకోవాలి. ఇవన్నీ కూడా ఆయన సిద్ధింపజేస్తాడు మనం ఆయనను పూజ చేస్తుంటే. ఆయనను భజనతో ప్రసన్నం చేసుకోవచ్చు. ఇంద్రియాలను అదుపులో ఉంచుకునే శక్తిని ఆయన ప్రసాదిస్తారు. బియ్యం, నెయ్యి, బెల్లంతో చేసిన అరవణ పాయసం అనే ప్రసాదమును ఆయనకు నివేదిస్తారు. మరి ఆయనను పూజిస్తే ఇటు విష్ణుమూర్తి అటు శివుడు ఇద్దరు కరుణా కటాక్షాలు వీక్షిస్తాయి మనకి. మరి ఫ్రెండ్స్, ఈరోజు బుధవారం గురించి నాకు తెలిసిన కొన్ని చెప్పాను. మరి కొన్ని విశేషాలతో అంటే గురువారం గురించి మరి రేపు తెలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్, జై వాసవి.